గోవింద
గోవింద
ఏడు గ్రామ దేవతలకు గోవింద.
గోవింద గోవింద
ఎండి నామాలు బంగారు తిరణాలు బాబు బాలాజీ
గోవింద గోవింద.
రామ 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 హరి రామ రామ రామ
అవునా శ్రీరామ రామ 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 హరి రామ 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 శ్రీరామ.
ఎరుకుల ఎల్లినా ఏడు గడియలకమ్మ ఒకలమ్మ దేవేరో రానే వచ్చిందో.
అవునా జరుగులా వెళ్ళిన ఏడు గడియలగమ్మ వెనకాల ఒకలమ్మ రానే వచ్చిందో.
ఎరికినాంచారమ్మ ఎల్లిన ఏడు గడియలకటండి ఉకులామాత శ్రీనివాసరావు వజ్రాలు పట్టబట్టుకుని రాష్ట్రవాళ్ళకెళ్ళి ఆకాశరాజు గారు తంటుంది.
ఆ ఆ ఆ ఏమని
ఏమండి ఆకాశరాజు గారు, మీ కూతురైన పద్మావతికి మా కుమారుడైన శ్రీనివాసరావుకి కళ్యాణ ముహూర్తాలు నిశ్చయించమన్నారు.
ఓయ్ ఆ ఆ అవును
ఆనాడు ఆకాశరాజు గారు ముహూర్తాలు నిశ్చయిస్తున్నారు.
ఆ ఎలాగా ఓయ్
నాయన ఓ రతానారు వెళ్ళు తాలూకా వెళ్ళారు
అవునా
పేరూరు బ్రాహ్మణులే పేరెత్తే పిలిచారు.
అత్తనారు వెళ్ళ తాలూకా వెళ్ళేరు పేరు బ్రాహ్మణులే పేరెత్తే పిలిచారు
అద్దానారు వెళ్ళి తాలూకంటే పేరూరు బ్రాహ్మణులంటే ప్రముఖులాంటి వారు.
ప్రముఖులంటే వారు. అవును ఆ బ్రహ్మ వేదాలు తెచ్చారు.
అటువంటి బ్రాహ్మణులండి బ్రహ్మలోకి వెళ్ళి బ్రహ్మ వేదాలు తీసుకొచ్చి మీ కొడుకులను వశిష్ఠుల వారికి ఇచ్చారు.
ఆ ఆ
వశిష్ఠుల వారు ముహూర్తాలు నిశ్చయిస్తున్నారు.
ఎలాగా
నీకు ఆదివారం నాడు వస్తానన్నారు, నీకు బుధవారం నాడు వస్తానన్నారు.
అవునా ఆదివారం నాడు వస్తామన్నారు, బుధవారం నాడు పొన్నామన్నారు.
ఆ రోజు కాదమ్మా ఈ రోజు కాదు,
అవునా
దశమి శుక్రవారం పక్కన రోజు,
ఆ రోజు కాదమ్మా ఈ రోజు కాదు, దశమి శుక్రవారం సకన్నా రోజు.
దశమి శుక్రవారం సక్కని రోజు పగలు పది నిమిషాలకి కోర్టు లగ్గాలు నిశ్చయించారు.
ఆ కోట్లగా నిశ్చయించారు. ఆ ఆ ఆ ఎలాగా
కోర్టు లగ్గాలు నిశ్చయించి మహానుభావులకి పెళ్లి పనులు మొదలెడతారట. నీకు ఆకాశమంతానే వైరామ పందులేసేరు వైరాము,
ఆకాశమంతానే వైరామ పందులు వేశారు వైరామ, పిల్లలు లేచారు వైరామ, భూదేవి తల్లంత వైరామ, పిల్లలు లేచారు వైరామ.
ఆకాశమంతా భూదేవి తల్లంతా పిల్లలు లేస్తారు.
పందులు లేచారు, పిల్లలు లేచారు. అవును ఓయ్ మరల ఎలా లేచారు?
నాయన మంచి గంధము తెచ్చి మరల లేస్తారు.
ఆ బెల్లగట్టారు, వాడిలేస్తారు, పిల్లలు వేస్తారు.
తమలపాకులు తెచ్చి వజ్రాలు పోలుకని బెల్ల పచ్చులు తెచ్చి పిల్లలు పిలుస్తారు.
ఆ
ఆనాడు భగవంతుడికి బెల్ల పచ్చులు పిల్లలు పిలుస్తారు కాబట్టి మనకి ఇంటికి పంతులు ఏర్పడ్డాయండి.
మన ఇంటి పత్తలు ఏర్పడ్డాయండి. ఆ ఆ ఆ
మహానుభావుడికి స్వాములు వారి పద్మాదేవిని తెల్ల తెల్లారి గట్ల తెల్లారి
అవునా?
బాలుని బాలికని సరితీసి వచ్చారు.
తెల్ల తెల్ల గట్ల తెల్లారి గట్ల బాలుని బాలుని సర్వీసి వచ్చారు.
బాలుని బాలికని సరితీసుకొచ్చారు.
ఆ ఎడగ వేస్తారు, బాగుచేస్తారండి.
ఎండు బిడ్డలు రెండు, పైడి బిడ్డలు రెండు పైగేస్తారు.
ఆ ఓయ్
నాయన ఒడియస్తావుడు మామ పలుకోడు వచ్చారు.
అవునా?
పన్నీరు తెచ్చారు, పాదాలు కడిగారు.
ఒరేస్తావరు మామ పళ్ళు చేరు, పన్నీరు తెచ్చారు, పాదాలు కడిగి పాదాలు కడిగారండి.
పన్నీరు తెచ్చి పాదాలు కడిగారట మహానుభావుడు.
ఆ ఆ రెండు చెక్కలు వేస్తారు.
టెంకాయ తెచ్చి రెండు చెక్కలు చేస్తారు.
ఆ బాలకు చెక్కిచ్చారు.
బాలు కూడా చెక్క బాలకు దక్కిచ్చారు.
ఆ
శ్రీనివాసరావు మగవాడు కాబట్టి విఘ్నేశ్వర పూజ అంటున్నారు.
ఆ వింపుగా చేస్తారండి.
మహానుభావుడు పద్మావతి చేత
ఆ గౌరీదేవి పూజ ఘనముగా చేస్తారు.
గౌరమ్మని పూజ వైరామ ఘనముగా చేస్తారు వైరాము.
గౌరమ్మని పూజ రామ ఘనముగా చేశారు రామ ఘనముగా చేస్తారు.
గౌరీదేవి పూజ ఘనముగా చేయించారండి.
ఆ
జీలకర్ర బెల్లము తెచ్చారు, శుభముహూర్తం చేయించారు.
సోమతం చేయించారు. ఆ
మీ కులగుణ వశిష్ఠుల వారు అంటున్నారు, మాధవ
ఏమని? మత్స్య అవతారా
అయ్
ఓ భవానీ
మాధవ మత్స్య అవతార మాంగళ్యం ధరించమన్నారు పద్మావతి మెల్లోని.
నువ్వురా కూర్మ అవతారా? అవును.
మహానుభావుడు మూడు ముళ్ళు మాంగళ్యం ధరించాడు.
ఆ
గోవిందో. ఎప్పుడైతే మూడు ముళ్ళు ధరించాడు స్వాముల వారికి పద్మావతికి డోల మేళాలతో సన్నాయిలతో మూడు రోజుల పెళ్లి ముచ్చటగా చేశారు.
ఆ ఆ ఆ ఆ
ఐదు రోజుల పెళ్లి అందముగా చేశారు.
అవునా? మూడు రోజుల పెళ్ళి ముచ్చటగా చేశారు, ఐదు రోజుల పెళ్ళి అందముగా చేశారు.
ఆరు రోజుల పెళ్లి అరువేడు పెళ్లి చేసి స్వాముల వారి పద్మాదేవి కూడా పాడావునిచ్చేరు, దూడానిచ్చేరము.
అవరేడు పెళ్లి చేస్తారు. ఆ ఆ అవునా?
సిరియా సంపద కూడా దగ్గర ఇచ్చారు.
పాడవుడు చేరు తోడని చేరు, సిరియా సంపద కూడా చేగని చేరు.
పాడావునిచ్చి దూడనిచ్చి శీఘ్రంగా ఇచ్చి అలా శేషాద్రి పర్వతం పేరు పోయిందో.
సిరియా సంపద చేకరించి ఇచ్చారండి. ఆ గోవిందో.
శ్రీనివాస కళ్యాణం అంటే ఇప్పుడు దాకా ఏంటండి?
ఆ
శ్రీనివాస అయిన తర్వాత భగవంతుడు శ్రీనివాసరావు అవతారం మారిపోవాలి.
ఆ అవును.
అవతారం మారకపోతే ఈ కలియుగానికి ఈ మానవ జన్మకి అర్థం లేదట.
ఈ కథకు అర్థమే లేదటండి. మా అర్థమే లేదటండి. ఆ అర్థమే లేదటండి. ఆ
అవతారం మారిపోతున్నాడన్న సంగతి చేసుకున్న మహాతల్లి ఆదిలక్ష్మీదేవి తల్లికి, చేసుకున్న పద్మావతికి, పెంచి పెద్ద చేసిన ముకులామాతకి ఈ యొక్క సంగతి ఎవరు తెలిసిందా?
ఆ తెలియదటండి. తెలియదటండి. కూడా తెలియదటండి. ఎవరికండి?
బ్రహ్మదేవుడి కొడుకు నారదుడు వారు శ్రీలోక సంచారం తిరుగుతూ ఉన్నాడు.
అవునా? బ్రహ్మదేవుడు కొడుకు నారదుడు వారు శ్రీలోక సంచారి తిరుగుతూ ఉన్నారు.
శ్రీలోక సంచారం తిరుగుతున్నాడమ్మా.
అవునా?
తిరుగుతా తిరుగుతా ఎక్కడికి వెళ్ళాడు?
శ్రీలోక సంచారం తిరుగుతున్నారమ్మా. తిరుగుతా తిరుగుతా ఎక్కడికి వెళ్ళారమ్మా?
మహానుభావుడు ఆలోచించాడు, మా చిన్న అవతారం మారిపోతున్నాడు.
ఆ
ఈ మాటట్టుకెళ్ళి మా చిన్నమ్మ లక్ష్మీదేవితో చెప్పవాలి, చెప్పకపోతే బాధపడద్దని కొల్లాపూర్ పట్నం వెళ్ళి ఈ యొక్క నారదుడు లక్ష్మీదేవత అంటున్నాడు, అమ్మో అమరమయమ్మ లక్ష్మీదేవి, నువ్వు విన్నావా నా తల్లి ఈ ఒక్క మాట?
అవును. ఆ బాధపడుతుందని. ఆ ఆ ఏమని? ఓయ్ అమ్మ రామాయమ్మ లక్ష్మీదేవు నిన్నవాన తల్లి ఒక్క మాట.
నువ్వు విన్నావా నా తల్లి ఈ ఒక్క మాట? మా చిన్నాన్న అవతారం మారుతున్నాడు,
నిన్నవాన తల్లి ఇదొక్క మాట. చిన్న అవతారం మారుతున్నాడు.
మా చిన్నాన్న అవతారం మారుతున్నాడు. ఓరే సమయం అందు నా వెళ్ళకపోతే,
చిన్న అవతారం మారుతున్నాడు. ఈ సమయమందు నా ఎల్లకపోతే
ఈ సమయమందు నువ్వు వెళ్ళకపోతే
లక్ష్మీదేవిగా ఉండిపోతావమ్మా.
లక్ష్మీదేవి కింద ఉండిపోతావమ్మా అన్నాడు.
ఓ
ఆ మాటలు ఆలకించిన లక్ష్మీదేవి తపస్సులోంచి లెగిసి పరుగు పరుగును వస్తా ఉంది.
ఆ ఆ అవును.
అప్పుడు శ్రీనివాసరావు మహానుభావుడు పద్మాదేవిని కళ్యాణం చేసుకొని తొమ్మిదో రోజుని వకులాదేవి కుటార వద్ద తీసుకొస్తున్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏమని?
వచ్చే పద్మావతిని చూసి శ్రీనివాసుని చూసి మహాతల్లి లక్ష్మీదేవి అంటుందంట, నాదో నాదరవై నాదా నాదా నా ప్రాణనాథుడు నాదో నా ప్రాణనాథుడు నాదో
ఓయ్ నాదా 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 నా ప్రాణనాథో నాదో నా ప్రాణనాథో నాదో
అవునా నా పేరు నాదా నా ప్రాణనాథుడు నాదో నా ప్రాణనాథుడు నాదో
నాదా శ్రీనాథమనే నాదా నా ప్రాణనాథో నాదో నా ప్రాణనాథో నాదో.
నాదా. ఓ బాలనాథ మారిపోతున్నారా నాదో, మారిపోతున్నారా నాదో
నాదా నాదు అప్పుడే అవుతారు నాదా, మారిపోతున్నారా నాదు, మారిపోతున్నారా నాదు,
నాదా నాదా నేను అప్పుడే అవుతాను, నువ్వు తప్పేం చేసే అలాగని ఆధారం మీద పడి ప్రాధేయపడుతుంది.
మారిపోతున్నారా? ఒప్పేమి చేశాను. ఆ పాయాలు పుడుతుందండి. ఆ కుమ్మరిస్తా ఉన్నది, వంకలెడతా ఉన్నది.
కొలకొల్ల కన్నీరు, ఒలవల్ల కన్నీరు. అప్పుడు శ్రీనివాసరావు అంటున్నాడు, ఓ లక్ష్మీదేవి కంగారు పడకో, జడొక నీకు వరమిచ్చాను కోరుకోమన్నాడు.
ఏమని? ఆ ఆ జంకు నీకేలా కోరుకో లక్ష్మీదేవి. ఆ ఏమని?
ఆనాడు లక్ష్మీదేవి అంటుంది, ఏమండి నాదా ప్రణేశ్వర, మీరు సతిగానే ఉండాలి, పతినే కావాలంటూ మీరు వరమిస్తే రాదో కోరుకుంటాను.
ఓయే అవునా, సతిగానే ఉండాలి, పతినే కావాలంటూ వరమిస్తే ఓనాదా కోరుకుంటాను.
ఏమండి మీరు భర్త అయి ఉండాలి, వరమిస్తే నాదా.
నేను భార్య ఉండాలి, కోరుకుంటాను నాదా.
ఆనాడు శ్రీనివాసరావు అంటున్నాడు, ఓయి లక్ష్మీదేవి కంగారు పడకు, నేను అవతారం సాలించి పేరుకు దేవు గర్భాన్ని ఆరుగురు తర్వాత ఏడో వన్నై పుడతాను, నా పేరు వెంకటేశ్వర నామం చేస్తాను.
ఏమని? ఓయే ఆ సాధించి ఆ ఏడో వారు పుడతాను. అవును. ఆ ఆ అవును.
నువ్వు ఈ అవతారంలోని లక్ష్మీదేవి కింద ఉన్నావు. ఈ అవతారం సాలించి వచ్చే అవతారంలోని ఆలమూరు తాతయ్య కుమారుడు ఆలమాదారకుడు కూతురు అరివేలు మంగాదేవి జన్మిస్తావు.
ఆ ఆ ఆ ఆ ఆ
నువ్వు నేను మేనత్త మేనమా బిడ్డలవుతాం.
ఆ
నిన్ను నాకు ఇచ్చి కళ్యాణం చేస్తాను. నిన్ను కళ్యాణం అంటే ఆడతాను కానీ ఓ అమ్మాయి నీతోని కాపురము చెయ్యనన్నాడు,
అవును. కానీ ఓయ్ నీతోటి కాపురము చెయ్యనన్నాడు,
నీతోని కాపురము చెయ్యనన్నాడు.
నీతోటి కాపురము చెయ్యనన్నాడు.
అవసరదాను రోసనదాను.
ఎన్నావు తినదానా ఓ తినదానా.
అలాగనగానే లక్ష్మీదేవి అంటుంది, ఏమండి నాదా ప్రాణేశ్వర, నన్ను కళ్యాణం అంటే ఆడుతానంటున్నారు, నాతో కాపురం చేయలేని కారణం ఏంటి నాదా?
ఏమని? ఓయ్ అంటున్నారు. ఓ
అప్పుడు మన శ్రీనివాసరావు అంటున్నాడు, అదిగదుగో నేను మహావిష్ణువుగా ఉన్నప్పుడు నువ్వు లక్ష్మీదేవి కింద ఉన్నావు.
ఏమని? ఆ అవును.
ఎవరో ముసలవాడు భృగుమహర్షి వచ్చి నా వస్త్రస్థలం ఎత్తన్నాడని నువ్వు కోపించి అయ్ కోపించి కొల్లాపురం పక్కన తపసు పట్టావు.
వచ్చి ఆ ఆ అవును.
నేను కళ్యాణం అంటే ఆడాను కానీ నువ్వు నాకు అచ్చట్ల ముచ్చట్లు తీర్చలేని కారణం చేత నేను కళ్యాణం అంటే ఆడతాను కానీ కరివేపాకు లేదని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిస్తానన్నాడు.
కానీ ఏమి తీర్చలేదు. ఆ ఆ కాపురము లేదని మూడు చెరువు నీళ్లు తాగిస్తాను. ఆ ఈనాడు మంగస్థాయారండి.
ఆనాడు లక్ష్మీదేవి మంగాస్థాయేనండి.
ఆ
పక్కనున్న పద్మావతి అంటుంది, నాదో నాదలోనాదా నా ప్రాణనాదో
ఏమని? ఓయ్ నాదా
మీరెంత పని చేశారు నా ప్రాణనాదో.
నాదా ఓ నా ప్రాణనాథ ఎంత పని చేసేరు నా ప్రాణనాథ.
మీరు ఎంత పని చేశారు నా ప్రేరణదో,
అవునా
నేను తప్పేమి చేశాను ఒప్పేమి చేసో.
ఎంత పని చేసేరు నా ప్రాణనాథ, తప్పేమి చేసేరు ఒప్పేమి చేసో.
మీకు మాకు కళ్యాణం అయ్యి నిన్న కాక మొన్న పెళ్ళయింది.
అవును.
నాదా ప్రాణేశ్వర, నాకు అచ్చట్లో లేవండి ముచ్చట్లో లేవా, నా చేతి కంకణాలు చేతి ఉన్నాయి నాదా,
ఓయ్ అవునా అచ్చట్లో లేవండి ముచ్చట్లో లేవు, చేతి కంకణాలు చేతిలమయనాథ.
నా చేతి కంకణాలు చేతి ఉన్నాయి నాదా, నట్ట బాసికాలు నట్టాలున్నాయో,
అవునా చేతి కంకణాలు చేతిలమయనాథ, నట్టబాజిగాలు నట్టాలమయనాథ.
నా కాళ్ళ పారాడీలు ఆరన్నాలేదు, నేను కట్టుకున్న మధుపరకు మాయనాలేదు.
అవునా కళ్ళబారాణీలు ఆరన్నాలేదు, కడుగున్న మడువరగా మాయన్నాలేదు.
మీరు అప్పుడే అవతారమే, నేను తప్పేం చేస్తున్నాను అలాగని పాదాల మీద పడి ప్రాధేయపడుతుంది.
మారిపోతున్నారా? ఒప్పేమి చేశాను? ఆ బాధ్యత పడుతుందండి. ఆ కుమ్మరిస్తా ఉన్నది, కుమ్మరిస్తా ఉన్నది.
కులకుల్ల కన్నీరు, వలవల్ల కన్నీరు. శ్రీనివాసరావు అంటున్నాడు, ఓయి పద్మావతి కంగారు పడకు, జడ ఒక జంకు నీకు ఎలా వరమిచ్చేను కోరుకోమన్నాడు.
ఏమని? ఓయ్ ఆ కోరుకో పద్మ. అవును.
ఆనాడు పద్మావతి అంటుంది, ఏమండి నాదా ప్రాణేశ్వర,
ఏమని? ఓయ్ ఆ
మీరు సతిగానే ఉండాలి, పతిగా కావాలంటా, మీరు వరమిస్తే నాదా కోరుకుంటాను,
అవునా సరిగానే ఉండాలి, పది కావాలను, వరమిస్తే ఓనాదా కోరుకుంటాను.
మీరు భర్త అయి ఉండాలి, వరమిస్తే నాదా కోరుకుంటాను నాదన్నాడు.
నేను భార్య ఉండాలి, కోరుకుంటాను నాదా. అవును.
ఆనాడు శ్రీనివాసరావు అంటున్నాడు, ఓయి పద్మావతి కంగారు పడకు, నేను కళ్యాణం అంటే ఆడేను కానీ నీకు అచ్చట్లో ముచ్చట్లు తీర్చలేని కారణము చేత నేను ఏడొక్క పర్వతాన్ని ఎంకన బావుగా ఏడుస్తాను.
ఏమని? ఆ ఆ కానీ ఏమి తీర్చలేదు. ఆ ఆ
ఆలమూరు తాతయ్య కుమారుడు ఆలమాదారు కూతురు అరివేలు మంగాదేవిని పెళ్ళాడతాను.
ఆ అవును.
వారి కట్న వివరణ చేత విడిచిపెట్టేసి ఏడో పర్వత ఏడు గుళ్ళు గోపురాలు కట్టుకుంటాను, గుళ్ళో ఒంటరిగా ఉంటాను.
కారణము చేత ఆ అవును. ఆ ఆ అవును.
నువ్వు అవతారంలోని పద్మాదేవి జన్మించు, నువ్వు అవతారం విడిచిపెట్టి నువ్వు మీది ఢిల్లీ గ్రామం, మీ తండ్రి మీరా సాయిబు, మీ తండ్రి మీరా సాయిబు, మీ తల్లి మీరాదేవి, మీకు ఇద్దరు అన్నగారులు ఉంటారు, వారి పేరు ఫకీరి పాంచాలి, నీకు పేరు పెడతారు భువీనాంచాలని.
ఆ ఆ అవును. ఆ ఆ ఆ అవును. ఆ ఆ
వారికి ఇద్దరికి ముద్దులు చెల్లెలుగా ఉంటావు. నీ రాజ్యం పైరేచం వారు వచ్చి కొట్టుకుపోని కారణం చేత నీ అన్నగారు ఇద్దరు తీసుకొచ్చి చంద్రగిరి అడవులో వదులుతారు.
అవును. ఆ అవును.
అడవులో చెట్టు ఉంటుంది, చెట్టు కింద కూర్చొని రీసులు అనుకుంటూ ఉంటాం.
ఆ ఆ అవును.
నేను తరిమెంటలకు వస్తాను, ఓ అమ్మాయి నా కూడా రా అంటాను.
ఓయ్ నేను రాను బాబోయ్ అంటాను.
సొచ్చుడు మకము నొట్టను కొట్టు, నీకు నాకు వాసవాలమ్మాయినండి వాడద్దంటావు.
చూడరాదండి, పెట్టరాదండి, గోడటండి, గోడటండి అంటావు. అవును.
కాదు కూడదండి గోడ దొక్కి నా ఏడో పర్వతం తీసుకొస్తాను.
ఆ
నా ఏడొక పర్వతాన్ని ఏమో తెలుసా?
అవును. ఏముందండి?
ఒరి పన్నెండు సైకోలు
అవునా?
ఉయ్యాల జంబాలో కోకాడేస్తాను,
పన్నెండు చేతుల బంగారు ఎల్లను ఉయ్యాల జమ్మాల గోగాల వేస్తాను.
ఉయ్యాల జంబాల కోకలేస్తాను.
అవును.
నిన్ను ఉయ్యాల జంబాల నేను రాణి చేస్తాను, నిన్ను రాణిగా వెళ్తాను.
నేను ఊపుతాను, నేను రాజుగా ఉంటాను.
నీ పేరు పాదు పాదుల కిందే
అవును. పాకేలాగా జ్యోతి వెలిగేలాగా.
చేస్తానన్నాడు.
అవును.
ఆనాడు పద్మావతి, ఈనాడు బివీనాచారమ్మ.
ఈనాడు బీబీ నాంచారమ్మ. అవును.
కన్నా తల్లి కన్నా పెంచిన తల్లికి ప్రేమ ఎక్కువటమ్మా.
పెంచిన తల్లికి ప్రేమ చూడండి. అవునమ్మా.
ఆనాడు ఉక్కలామాత అంటుంది, బాబు శ్రీను బాబు ఇంతటి వాడిని అంతటి వాడిని చేస్తాడు, నీకు కళ్యాణం అయిన తర్వాత పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉంటావు అనుకున్నాను.
ఏమని? ఓయ్. అవును. ఆ ఆ మారిపోతున్నా.
అప్పుడే అవుతారు.